అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. బ్రహ్మాండంగా ఉండబోతుందండి. ముఖ్యంగా వృషభ రాశి, తులారాశి, మిథున రాశి తర్వాత చాలా బాగా కలిసి వచ్చే రాశి ఎవరయ్యా అంటే మకర రాశి. మకర రాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. మీ రాశినే గురుడు చూడడం వల్ల అద్భుతమైన యోగాలు, అంటే ప్రతి పనిలోనూ మీరు ముందంజలో ఉండడము, సంపూర్ణమైన ఆరోగ్యప్రదంగా ఉండడము, అలాగే డైనమిక్గా, స్పీడ్గా, తెలివిగా ప్రతి మాటలోనూ కూడా తెలివిగా ఉండడం, ప్రతి మాట్లాడే మాటలో కూడా తెలివిగా ఉండడము, మీ కార్యసిద్ధి కలగడము ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్గా మీరు ఏమీ బాధపడరు. ముఖ్యంగా మీ తమ్ముళ్ళ ద్వారా, మీ ప్రయాణాల ద్వారా, మీ స్నేహితుల ద్వారా ధనయోగం కలగడానికి అవకాశం ఎక్కువ ఉంది. మీరే 10 మందికి ధనం ఇచ్చే యోగం ఇచ్చే స్థితిలో మీరుంటారు. ఏం భయపడాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యుల మధ్యలో కూడా మీకు ఆదరమానాలు కూడా ఎక్కువ. అలాగే సంగీతంలోనూ మీరు కొంత గాయని గాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవకాశాలు అద్భుతంగా ఉండడమే కాకుండా ధనయోగం కూడా పట్టబోతోంది అని చెప్పచ్చు. రవి బుధుల యొక్క కాంబినేషన్ అండి. రవి బుధులు తృతీయ భావంలో ఉండడం అదృష్టమే. ఎక్కువగా ప్రయాణాలు చేసేస్తూ ఉంటారు. మీ తమ్ముళ్ళని, మీ తోబుట్టువుల్ని అని కలుస్తూ ఉంటారు. మంచి మంచి ఐడియాలు, 10 మందికి ఉపయోగపడే ఐడియాలు మీకు రావడము, వే ఆఫ్ థింకింగ్ స్టైలే మారిపోవడము అద్భుతంగా ఉందని అందులో సందేహమే లేదు. ధైర్యంగా ప్రతి పని మీరు చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా 5 గ్రహాల యొక్క ప్రభావం మేము మూడో భావంలో ఉన్నాయి. శని, ముఖ్యంగా శని, రాహు, రవి ఈ ముగ్గురు మూడో భావంలో ఉన్నారంటే మీరు పరాక్రమవంతులు. పరాక్రమవంతులు అంటే తిరుగులేని మనిషి అని చెప్పి అంటాం కదా, ధైర్యవంతులు అని చెప్పచ్చు అనమాట. ప్రతి పనిలోనూ మీరు విజయం సాధించి తీరతారన్న సందేహం లేదు. పైగా మీకు పట్టుదల ఎక్కువ, కార్యదీక్ష ఎక్కువ, కార్యసిద్ధి కూడా అలాగే ఎక్కువ. ప్రతి పనిలోనూ మీరు ముందంజలో ఉంటారు. అందుకే ధైర్యము ఉండడము, సంతోషంగా ఉండడము, వార్తా సేకరణ ఉండడము, మీకు వాహన యోగం ఉంటుందండో. ఈ థర్డ్ భావంలో రాహు కానీ శని కానీ రవి బుధులు కానీ ఉంటే వాహన యోగం ఉండడము, మీ తమ్ముళ్ళ వల్ల తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు ఫైనాన్షియల్గా, మాట పరంగా మీరు ఎప్పుడు చేదోడు వాదోడుగా అంటారు కదా, చేదోడు వాదోడుగా వాళ్ళకి ఉండడం జరుగుతుంది. సరే, పక్క పెడితే చతుర్థ భావంలో అంటే రవి ప్రభావం ఉందండి. మీకు అష్టమాధిపతి చతుర్థ భావంలో ఉన్నాడు. అష్టమాధిపతి చతుర్థ భావంలో అంటే చదువుకు ఆటంకాలు కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. తల్లిగారికి కూడా కొద్దిపాటి మెడిసిన్స్ వాడడం అవకాశం ఉంది. చతుర్థ భావంలో రవి అద్భుతమైన ఫలితాలు ఇవ్వడు. కాకపోతే అంటే రైతులకు మాత్రం మంచి పంటలో నష్టాలు రాకుండా లాభాలు కలిగేట్టుగా ఆయన చేయడానికి అవకాశాలు ఎక్కువ. వానలు కూడా కురుస్తాయి.
అదొక గొప్ప అసెట్ అండి. సో ఫోర్త్ భావంలో రవి చిన్న చిన్న ఇబ్బంది కలిగించిన చదువులోను, అలాగే భూములు, వాహనాలు, గృహాలు కొనుక్కోవడం ఇబ్బంది కలిగించడం ఖచ్చితంగా మంచి చేయడానికి అవకాశం ఎక్కువ. చతుర్థ భావం, పంచమ భావం అంటే గురు ప్రభావం వలన మీకు పుత్ర పుత్రికా సంతానయోగం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా గురు ప్రభావం వలన కూడా కొంతమంది సాహిత్య రంగంలో ఉంటారు. సంగీతము, సాహిత్యము, నృత్యము అంటాం కదా, డబ్బింగు, వీటిలో నృత్య కళాకారులకి, సాహిత్య కళాకారులకి ధనయోగం బాగా ఎక్కువ ఉంది. అదృష్టవంతులు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా అదృష్టం చేదోడు వాదోడుగా ఉండడం, అదృష్టం తోడుగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో కూడా ఖచ్చితంగా మీరు రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. తెలివిగా, సంతోషంగా, ఎంతో ప్రేమగా ఉంటారు మీరు. అందుకనే మీరు స్పోర్ట్స్ అంటే షేర్ మార్కెట్ అంటాం కదా, స్టాక్ అండ్ షేర్స్, స్టాక్ అండ్ షేర్స్లో కూడా మీరు బాగా ఉన్నతంగా రాణించడానికి అవకాశం ఉంది. గురుడు ధనయోగాన్ని కలిగించి తీరుతాడు. స్పెక్యులేషన్ మీకు కలిసి వచ్చి తీరుతుంది. గురుడు పంచమ స్థానంలో ఉంటేనే కదండి పదవులు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మంత్రి పదవులు, మంత్రసిద్ధి, అలాగే చక్కటి భోజన వసతులు అద్భుతంగా ఉంటుంది కదా. పంచమ స్థానంలో గురుడు ఉన్నా కూడా మంచి బ్రహ్మాండంగా భోజనం ఉంటుంది. అంతేకాకుండా మీరు మాట నేర్పడతారు, మీకు ఎలా మాట్లాడాలో మీకు తెలుసు. ధర్మకార్యాలు, శుభకార్యాలు, మంచి మంచివన్నీ కార్యక్రమాలు మీరు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సప్తమ భావంలో కుజుడు తప్పండి. పైగా సప్తమాధిపతి చంద్రుడు బాగున్నాడు. సప్తమ స్థానంలో కుజుడు నీచ స్థితిలో ఉండడం తప్పు. అంటే దగ్గరకు వచ్చిన సంబంధాలు లేట్ అయిపోతూ ఉండడము, భార్యాభర్తల మధ్య విషయంలో అన్యోన్య దాంపత్య జీవితంలో కొద్దిగా లోటుపాట్లు ఎదురవడం జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు వలన ఈ బిజినెస్ అంటారు సార్, రియల్ ఎస్టేట్ బిజినెస్, సప్తమ భావం కూడా చూస్తాం కదా, వాటిల్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అంటే భూముల మధ్య తగాదాలు, అంటే భూములు అమ్ముడు పోలేకపోవడము, సేల్ అవ్వలేకపోవడము, ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదైనా భాగ్యస్థానానికి కేతు ఉండి భాగ్యానికి గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉంది, అదొక్కటి చాలు మీకు మకర రాశి వాళ్ళకి. మూడో భావంలో 5 గ్రహాలు, తొమ్మిదో భావంలో మీ పంచమ భావంలో గురుడు, తొమ్మిదో భావంలో కేతుకి అద్భుతం కదండి. ఈ ప్రభావం వలన మీకు విదేశీ పర్యటన ఉండబోతోంది. ఉన్నతమైన చదువుల రీత్యా విదేశాలు వెళ్ళడము, అలాగే షూటింగ్ల రీత్యా, అలాగే మీరు పర్సనల్ విషయాల రీత్యా, ఉద్యోగ రీత్యా అక్కడికి వెళ్ళడము, అక్కడ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగానే ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అద్భుతం. ముఖ్యంగా టెంపుల్స్ ఎక్కువ చూస్తారండి, దర్శనాలు ఎక్కువ చేసుకుంటారు. అంటే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, వెంకటేశ్వర స్వామి తిరుపతి వంటి దర్శనాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా దైవ దర్శనాలు మీకు ఎక్కువగా చేసుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్ర దర్శనాలు కూడా ఎక్కువగా మీకు ఉండడానికి అవకాశం ఉంది. అందుకనే గణపతి ఆరాధన చేసుకోవడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడము పవర్ఫుల్గా ఉంటుంది మీకు మకర రాశి వాళ్ళకి. సరే, అది పక్క పెడితే తొమ్మిదో భావం బాగుండడం వలన మీరు యొక్క బిజినెస్లు, అంటే కేతువు కూడా కుజ సమానుడే కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలోనూ సాఫ్ట్వేర్ రంగంలోనూ కూడా బిజినెస్లు రాణిస్తారండి. అంత మరీ భయంకరంగా భయపడాల్సిన అవసరం ఏం లేదు, చక్కగా రాణిస్తారు. అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో కానీ, సిమెంట్ పరిశ్రమలో కానీ, ఫార్మా రంగంలో కానీ, కోల్ ఇటువంటి వాటిలోనూ, తర్వాత కంప్యూటర్స్, ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్ అంటే చూసారా కుజుడి కారకత్వాలు, వాటిలో కూడా మీరు బాగా వ్యాపార అభివృద్ధి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇంకా మీ చేస్తున్న ప్రొఫెషన్లో ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ 10th house lord కూడా బాగున్నాడు. అంటే మీరు ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయడానికి అవకాశాలు, దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. షార్ట్ జర్నీస్ ఎక్కువ చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ కూడా చేస్తారంటే ఉద్యోగరీత్యా ఉద్యోగ భద్రత ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే కుజదృష్టి కూడా ఉండడము, కుజుడు నీచ స్థితిలో ఉండడం వలన రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బిజినెస్ ఎలా తక్కువగా ఉంటాయో మీ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా భద్రత తక్కువగా ఉంటుంది. ఉద్యోగం పోతుందిరా బాబు అని భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా మీరు కష్టపడి పని చేయవలసిందే అని చెప్పడానికి నిర్మోహమాటంగా చెప్పచ్చు. అంతేకాకుండా ఆడవాళ్ళు కూడా చెప్తానండి, మీకు లేడీస్కి మీకే మంచి కష్టపడండి, అద్భుతమైన యోగా ఉంది, కొత్త కొత్త ఉద్యోగాలు రావచ్చు, వస్తాయి. అంతే ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, అధికారుల యొక్క మన్ననలు, మీరే ఒక ఆఫీసరు, అధికారుల యొక్క మన్ననలు పొందడం బాగుంది. తర్వాత ఈ ఉద్యోగంలో మార్పుతో పాటు, ఉద్యోగంలో భద్రతతో పాటు మీరు స్థానచలనం కూడా కొద్దిగా కనిపిస్తుందండి. బహుశా కొంచెం దగ్గర ప్రాంత ట్రాన్స్ఫర్ అవడము ఇవి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సరే, ఏదైనా సరే మీరు చేస్తున్నటువంటి వ్యాపార అభివృద్ధి బాగా దినదిన ప్రవర్ధమానం అవుతూనే ఉంటుందండి. పైగా మీ కంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ అన్నయ్యలు అక్కాయిలు, వాళ్ళకి బాగుండడము, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉండడము, మీ వ్యాపారాభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అవడము, ముఖ్యంగా బ్యాంకింగ్, అలాగే ఎడ్యుకేషన్ సంస్థలు, ఇలా ఎంత బాగున్నాయండి. ఇంకా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి వ్యాపారాలు బాగా డెవలప్ అవుతాయి. సో ముఖ్యంగా భాగ్యస్థానము, లాభస్థానము అంటే ఉద్యోగం కన్నా వ్యాపారం మిన్న అని అన్నట్టుగా మీకు ఉద్యోగం మిన్నే, వ్యాపారం కూడా మిన్నే బాగున్నాయి. ఉద్యోగ భద్రత, వ్యాపార భద్రత చాలా బాగుంది. కష్టపడండి. అంతేకాకుండా మీరు అనవసరమైన ఖర్చులు కూడా బాగా చేసేస్తుంటారు. డబ్బులు ఎంత వస్తాయో అంతకంటే ఎక్కువ అధికంగా మీరు అనవసరమైనటువంటి అవసరం లేనటువంటి ఖర్చులు కూడా మీకు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా మకర రాశి వారికి ఈ నెలలో కూడా ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అమ్మవారి యొక్క పూజలు చేసుకోవాలండి. సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం కూడా చేయించుకోవాలి. అంతేకాకుండా ఈ నెలలో కూడా మనకి శ్రీరామనవమి వస్తుంది. భద్రాద్రి శ్రీరామచంద్రుడు 6వ తారీఖుని, నెలలోనే 6వ తారీఖుని భద్రాద్రి రాముడి యొక్క కళ్యాణాలు జరుగుతాయి. అంతేకాకుండా 12వ తారీఖున కూడా ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణాలు, అలాగే పౌర్ణమి. ఎంత అద్భుతం అండి. నెల మొత్తం కూడా చాలా చాలా బాగుంది. మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి దుఃఖాలు వచ్చినా, ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా మనకి తొలగించడానికి ముందుండే భగవంతుడు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుడు ఒక్కడే. ఆయన నమ్ముకుందాం. శ్రీరామ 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 అని కలుద్దాం. ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. మీకు ఎటువంటి దోషాలు కూడా లేవు. మీకు అద్భుతంగా ఉంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ భగవంతుడు తీరుస్తాడు. మీకు ఈ నెల మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా భార్యాభర్తల యొక్క అనురాగము ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.